హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ ఆదివారం కదా, ఆదివారం అంటేనే అసలు మనకి ఎంత చేసినా తరగని పని అండి. అసలు తొందరగా అయితే పని చేసేసుకుని డీమార్ట్కి వెళ్ళాలని చెప్పేసి, అంటే పగలంతా పగలు పని చేసినాక సాయంత్రం నుంచి వెళ్దాంలే అని చెప్పేసి నిర్ణయించుకున్నాను. ఎందుకంటే మా అక్క అంది, నేను ఊరు నుంచి వచ్చేదానికి సాయంత్రం అయింది కదా, అప్పుడు వెళ్దాంలే అందండి. ఇంకా ఈ లోపు నేను ఇంట్లో వంట అయితే చేశాను. అమ్మా నాన్న వచ్చారు కదా, అందుకని లేచి లేటుగా లేసాలండి. ఇవాళ సండే అయిపోయేదానికి లేట్ అయిపోయిందనమాట. సండే అంటేనే అసలు ఇంట్లో పొద్దుండి సాయంత్రం దాకా కూర్చోడానికి కూడా లేకుండా రెస్ట్ లేకుండా పని ఉంటుందండి. మిగతా రోజుల్లో నయం, చక్కగా స్కూల్కి వెళ్తే పిల్లలు ఏ పని లేకుండా హాయిగా తొమ్మిది పది అదే పదింటికల్లా నాకు అసలు అన్ని పనులు కంప్లీట్ అయిపోయి ఒక గంట రెండు గంటలైనా అసలు ఖాళీగా ఉంటుంది అనమాట. మరీ ఆదివారం వస్తే ఏంటో అసలు కనీసం ఇట్లా వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి కూడా ఏందో ఖాళీ <laughs> ఉన్నట్టు అనిపించదు అనమాట. కానీ ఒక పక్క యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటా, తర్వాత ఇటువైపు ఇంట్లో పని చేసుకుంటా, మళ్ళీ వాటిని ఎడిట్ చేసుకుని అప్లోడ్ చేసుకుని అవంతా నాకు చక్కగా ఇంట్లోనే సరిపోతుందండి. ఇంకా అమ్మ వచ్చింది కదా, కాస్త నాకు కొంచెం రెస్ట్గా ఉంటుంది అనమాట. తను ఇంకా బట్టలు ఆరేయడం, ఇంకా అంట్లు కడగటం, ఇంకా ఆ పనులన్నీ కాస్త చేస్తూ ఉంటుంది నాకు సహాయంగా. పాపం కూర్చొని కూడా కూర్చోదనమాట, ఏదో ఒకటి చేయాలి అని ఎంతసేపు తను తపన పడుతూ ఉంటుందండి. అంతే కదా తల్లి మనసు, బిడ్డకి ఏదో ఒకటి చేయాలని అనుకుంటుంది కదా. ఇక చేపల పులుసు అయితే కలిపి పొయ్యి మీద పెట్టి మళ్ళీ పిల్లలు నాకు ఫ్రై కావాలన్నారు. అంటే పిల్లలే ఎక్కువ చేపల ఫ్రై ఎక్కువ తింటూ ఉంటారు కదా, ఇంకా పిల్లలకైతే చేపల ఫ్రై కూడా అవి కలిపి పెట్టాను అనమాట. ఇక మా అక్క వాళ్ళు కూడా మా ఇంటి దగ్గరలోనే ఉంటారండి. కాకపోతే అక్క వేరే ఊరు వెళ్ళిందనమాట. తను వచ్చేదాకా ఇంకా పిల్లలైతే ఇక్కడే ఉన్నారనమాట. మా అక్క వాళ్ళు కూడా మాకు దగ్గరలోనే ఉంటారు. ఇంకా చిన్నమ్మ చిన్నమ్మ నాకు కాస్త తలకి గోరింతాకు పెట్టవా అంటే, గోరింతాకు అంటే గోరింతాకు కాదులేండి, అది వేపాకు మందార పూలు అవన్నీ వేసి కలబందేసి పెట్టమంటే సరేలే అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. అసలు పిల్లలు మక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు నాతో కూడా చాలా బాగా ఉంటారండి. చిన్నమ్మ చిన్నమ్మ అనుకుంటా అసలు చాలా క్లోజ్గాను పిల్లలు బాగా మంచి ఇదిగా ఉంటారనమాట. ఇంకా అక్క వాళ్ళ పిల్లలైనా నా పిల్ల అక్క కూడా అలాగే ఉంటుంది, మేము అలాగే ఉంటాం అనమాట. పిల్లలు కూడా చాలా స్వతంత్రంగా మా ఇంట్లో అయితే ఉండటం జరిగిందనమాట. ఇంకా అక్క ఇంకా అమ్మ అమ్మాయి అంది, ఇంకా పెట్టవా చిన్నమ్మ అంటే సరేలేని తనకైతే గోరింత పెట్టేసి నేనేమి ఇంకా పొయ్యి మీద ఇవి వేసాను కదా, పులుసు ఉడికిపోయిందండి చేపల పులుసు. ఇంకా ఈలోపు బియ్యం కడిగి ఈ మక్క వాళ్ళ బాబు అనమాట, ఇక వాడు కూడా కింద ఆడి ఆడి వచ్చి అలసిపోయి మంచినీళ్ళు అయితే తాగుతున్నాడు.
ఇంక ఈ లోపు బియ్యం కడిగి పెడితే అన్నం ఉడికిద్ది కదా అని ఓ పక్క పొయ్యి మీద అయితే చేపల పులుసు ఉడుకుతుంది. వాళ్ళకి ఫ్రై కోసమేమో ముక్కలన్నీ కలిపి పెట్టాను. ఇంకా పిల్లలు ఉంటే ఇంట్లో అంత సందడిగానే ఉంటుంది కదా, చక్కగా వాళ్ళిద్దరూ మా మా పిల్లలిద్దరు కలిసి ఇంకా వాళ్ళు ఆడుకోవడం చేయడం, ఇంకా మా చిన్నోడిని ఆట పట్టించడం అలా చేస్తూ ఉంటారనమాట. మా తమలపాకు చెట్టు చూడండి పెద్దగా పెరిగిందండి. ఒక్కసారిగా ఒక గాలి వచ్చేసి మొత్తం పోయిందనమాట. ఏంటో అంటారు కదా, పెరుగుట విరుగుట పెరగటం విరుగుట కొరకు ఏదో అలా అయిపోయిందనమాట. మా దిష్టి తగిలిపోయిందనమాట. మా తమలపాకు చెట్టు మొత్తం పడిపోయి మళ్ళీ ఇప్పుడే కాస్త చిగురు వస్తుంది. ఇక ఇటువైపు మా పెద్దోడికి జలుబు చేస్తే కాస్త లవంగాలు, తమలపాకు అట్లాగే తులసాకులు వేసి మరిగి మరిగిద్దామని చెప్పేసి ఆ వాటర్ ఇద్దామని పెట్టాను అనమాట. ఇక చేపల పులుసు అయితే అయి వండటం అయిపోయింది కదా, ఇంకా అందుకని పిల్లలకైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు తిని చేసినాక డీమార్ట్కి వెళ్ళే పని ఉంది, వెళ్దామని చెప్పేసి మా అక్క అంది కదా, అందుకని చెప్పేసి మా అక్కతో పాటు వెళ్దాంలే, పిల్లలు కూడా నేను వస్తాను నేను వస్తాను గోల చేస్తున్నారు. ఇంకా మా అమ్మ మేము తినటం అయిపోయినాక ఎప్పుడు కడుగుదామా అని చూస్తుంది అనమాట. నేను వీడియో తీస్తుంటే ఏంది ఏంటో చేస్తుంది మా అమ్మాయి అనుకుంటుంది, ఇంక నన్ను తీమాకమ్మా అంటుంది అనమాట. ఇది నేనేం తీయనులేమా, నువ్వు పని నువ్వు పని చేసుకో అన్న. మా అమ్మ సింకులో అంట్లు పడంగానే ఎప్పుడు కడిగేద్దామా అని చూస్తూ ఉంటుంది. ఇక ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇంకా సరేలేని సిక్స్ కల్లా అయితే మేము డీమార్ట్కి అయితే వెళ్ళటం జరిగింది. అసలు ఎంతమంది రష్గా ఉన్నారో తెలుసా అండి, అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత రష్గా ఉన్నారు. లోపలికి ఈ బయట ఇట్లా ఉంది కానీ లోపలికి వెళ్తే ఇట్లా మనిషి మనిషి కూడా ఏమైనా తీసుకోవాలన్నా కూడా అసలు తీసుకోలేని పరిస్థితులు అన్నట్టు ఉన్నారు. బెల్లం చూడండి, నేను ఫస్ట్ టైం ఇదే చూడటం, ఇలా పొడి పొడిగా రావటం. ఎప్పుడూ కూడా మామూలుగానే గడ్డలుగానే వస్తుంది. ఇట్లా పొడి చేశారో వాళ్ళు చేశారో మరి తెలియదు కానీ పొడిగా అయితే బెల్లం విడిగా వచ్చిందనమాట. ఇంకా పిల్లలైతే హైడ్ అండ్ సీక్ ఏదో బిస్కెట్లు, మా వాడు నాకు నే మా వాడైతే ఖచ్చితంగా డీమార్ట్కి వచ్చేది ఐస్ క్రీమ్ కోసమేనండి. నాకు నువ్వేమి ఇప్పించినా ఇప్పిపోయినా నాకు ఐస్ క్రీమ్గా మాత్రం ఇప్పిమన్నారు. ఇంకా పెద్ద బాబుది టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట ఈ ఫిబ్రవరి పదిహేడు, వాడు ఐసీఎస్ సిలబస్లేండి, అందుకని ఈ ఫిబ్రవరి పదిహేడు అనమాట. ఇంకా వాడికైతే ఇంకా ప్యాడ్, ఎలేజర్లు, పెన్నులు, పెన్సిళ్ళు ఇంకా అవి అయితే కొనటం జరిగిందనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటో స్ప్రే కొట్టేయి, ఇంకా ఒక్కటి కాదులేండి, అన్నీ వింత వింతగా ఉంటాయిగా మనకి. మనం చూసిందల్లా కొనాలి అంటే ఇక ఆ డీమార్ట్లో చూసిందల్లా కొనాలంటే ఇక మన ఆస్తులు అమ్ముకోవాలన్నట్టే ఉంటుంది. కానీ ఏది చూసినా కూడా అబ్బాయి ఇది బాగుంది కదా, ఇది యూజ్ అయ్యిద్ది కదా అనిపించిద్ది. మన కళ్ళు ఎంత దూరమైనా వెళ్తాయి అంటారు కదా, మన కళ్ళకి నచ్చిందంటే అది ఆడవాళ్ళకి ఇంకా చూసే కొద్దీ చూడాలి తెచ్చుకోవాలి అనిపన్నట్టు అనిపించిద్ది. కానీ మనం ప్రతిదీ తెచ్చుకున్నామంటే ఇక అయిపోయినట్టే ఆ డీమార్ట్లో. ఇక నేను కొన్ని అయితే యూజ్ అయ్యే వస్తువులు అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఎక్కువ తీసుకోలేదులేండి, మొన్న ఈ మధ్య వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా అక్క తోడు రమ్మందిగా అని చెప్పేసి ఇక అక్కతో అయితే రావటం జరిగింది. కానీ నేనైతే ఇంకేం తీసుకోలేదు. ఇక ఈ బాక్సులు ఏంటో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈజీగా యూజ్ఫుల్ యూజ్ అయ్యేటట్లు ఉన్నాయి అని చెప్పేసి నైంటీ నైన్ రూపీస్ అంటే ఇక ఇదైతే మా వాడంటాడు, అక్క చిన్నమ్మ నేను ఇస్తాను డబ్బులు తీసుకో నువ్వు అని చెప్తున్నాడు అనమాట. ఏంద్రా నువ్వు ఇచ్చేది, నువ్వు పెద్ద ఉద్యోగం చేసి నాకు ఇద్దులే, ఇప్పుడు ఏమి ఇవ్వవసరం లేదని అన్న. ఏం అవదులే వంద రూపాయలే అంటే వాడు నాతో బాగా క్లోజ్గా ఉంటాడు. వాళ్ళ అమ్మ తర్వాత అమ్మ లాగా వాడు నాతో బాగా ఇదిగా ఉంటాడు. ఎందుకంటే వాడు మా దగ్గరే పెరిగాడు, వాడు మా దగ్గరే మూడు సంవత్సరాల నుండి స్కూల్కి వెళ్ళేవాడు మా పిల్లలతో పాటే. అందుకని వాడికి నాకు బాగా బాండింగ్ ఎక్కువ అనమాట. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా ఉన్నాయో కదా, అసలు ఎంత బాగున్నాయి. వీటి ఎంత రేటు కూడా అట్లానే ఉందిలేండి. ఇట్లా చూసి ఈ డీమార్ట్లో ఇట్లా వీడియో తీసుకోవడానికి తప్ప మనం ఇంటికి తీసుకెళ్ళాము ఇక మనం ఇంకా తినే సరుకులన్నీ అక్కడ పెట్టి ఇవి తీసుకుపోవాల్సి వచ్చింది అనమాట. అసలు చూడటానికి మాత్రం అందంగా ఉంటాయిలేండి, కానీ మన కన్ను వెళ్ళిన చోటుకల్లా మన అదే మనసు వెళ్ళిన చోటుకల్లా కన్ను వెళ్ళదా ఏదో అంటారు కదా సామెత. ఇంకా ఇవి చూడండి పొయ్యిలు, గ్యాస్ పొయ్యిలు అన్నీ ఆఫర్లోనే ఉన్నాయన్నమాట. ఈ డీమార్ట్ పెట్టిన తర్వాత అసలు కిరాణా షాపులకి వెళ్ళి సరుకులు తెచ్చుకోవడమే మానేశానండి నేనైతే. మా చిన్నపిల్లలప్పటి నుంచి పిల్లలు ఈ డీమార్ట్ ఇప్పుడైనా కాస్త నయమండి బాబు. అసలు వీళ్ళ చిన్నతనంలో డీమార్ట్కి వెళ్ళాలంటే అప్పుడు చిన్నపిల్లలు కదా, ఎక్కడ వదిలేసి వెళ్ళడానికి ఉండదు, ఎమ్మటి తీసుకెళ్ళాలి. అప్పుడు కనుక డీమార్ట్కి వెళ్ళానంటే అసలు ఏది కొన్నా కూడా అమ్మ నేను కొనే సరుకుల కన్నా వాళ్ళయే ఎక్కువైపోయాయి. బొమ్మలు కొనిపించమని ఏడ్చేవాళ్ళు, నాకు అది కావాలనేవాళ్ళు, అసలు జాతర చేసేవాళ్ళు అండి. అసలు వాళ్ళకే ఒక వెయ్యి రెండు వేల రూపాయలు వాళ్ళకే కొనిపెట్టాలన్నట్టు ఉండేది. ఇప్పుడు కాస్త పెద్ద అయ్యారు కదా, తెలుసుకున్నారనమాట. ఇక ఈ డబ్బాలు చూడండి ఎలా ఉన్నాయి. ఇందాక నేను ఒక బుట్ట చూపించా కదా, దాంట్లో ఫ్రూట్స్ పెట్టుకుని దానిపైన ఇట్లా వలల్లే వచ్చిందనమాట. అంటే దాని మీద దోమలు ఈగలు ఏం వాలకుండా నాకు బాగా నచ్చింది, అదొకటైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత మా పెద్ద బాబుకైతే చెప్పులు తీసుకున్నాను. వాడు పుట్టినరోజు వస్తుందిలే చెప్పులు వాడికి లేవని చెప్పేసి తీసుకున్నా. దీంట్లో దోమలు బాగా ఎక్కువైపోయినాయి అండి, అందుకని దోమల బ్యాట్ అయితే ఇది తీసుకో మా ఇంట్లో తెగ కుడుతున్నాయి దోమలని మా చిన్నోడు ఒకటే గోల, ఈ దోమల బ్యాట్ తీసుకో దోమల బ్యాట్ తీసుకో అని చెప్పేసి. ఇంకా అక్క ఏమో ఇక్కడ ఏంటో చూస్తుందనమాట. ఈ దోమలు అవి ఏంటో నేను చూడలేదులేండి, ఇంక వీడియోలో చూసి ఏంటో అనుకుంటున్నా. నానేమో ఇదేంటమ్మా అంటే ఇది బాగా ఇది దీంట్లో ఏం పెట్టుకుంటారు అంటున్నారు. నాన్న కూడా వచ్చాడులేండి డీమార్ట్కి, ఎప్పుడు చూడలేదు కదా, ఇదే ఫస్ట్ టైం మా నాన్న డీమార్ట్కి రావడం. అది నాన్న బంగారం పెట్టుకునేవి బాక్స్ కావాలా కొనుక్కుంటావా, ఈ బాక్స్ కొంటే సరిపోదు, దీని నిండా కొన్న కాడ నుంచి నువ్వు దీని నిండా నింపేటట్టు బంగారం అయితే కొనాలంటే, వామ్మో నాకు వద్దులే మాడబెట్టు అంటే నేను ఇవన్నీ కొనాలంటే ఆస్తంతా అమ్ముకోవాలి, దీని నిండా బంగారం కొనాలంటే అని మా నాన్న జోకేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇవన్నీ చూడండి భలే ఉన్నాయి కదా. అదేందమ్మా చెంబా అంటున్నాడు. చెంబు కాదు నాన్న ఫ్లవర్ వాజ్ అని చెప్పాను అనమాట. నాకు నవ్వు వచ్చింది మా నాన్న అలా అనగానే. ఏంది ఇది చెంబల్లో ఉంది, దీని ఫ్లవర్ వాజ్ అంటావు ఏంది అన్నాడు నాన్న. ఇక ఇవన్నీ గాజు ఐటమ్ అండి. వీటికి మాత్రం నేను ఎప్పుడు దూరమే అనమాట. ఎందుకంటే ఈ గాజు ఐటమ్స్ మాత్రం ఏదైనా సరే గాజు ఐటమ్స్ ఇంట్లో ఉంటే నాకు టెన్షన్ వచ్చిద్ది. ఎందుకంటే మా వాళ్ళు అసలు మామూలు వాళ్ళు కాదండి, గవిక్కుని ఎక్కడైనా పడేస్తే అవన్నీ ఎక్కడ పడిపోతాయో, ఎవరి కాళ్ళల్లో గుచ్చుకుంటాయో ముందు అవన్నీ ఎతికి వాటిని ఎత్తేదానికి నాకు మెంటల్ వచ్చిద్ది అనమాట. ఎందుకంటే నాకు భయం అండి, ఏదైనా కాళ్ళల్లో గుచ్చుకునిద్ది, పిల్లలకు గుచ్చుకున్నా నాకు గుచ్చుకున్నా ఎవరికైనా బాధే కదా అసలు. అందుకని గాజు ఐటమ్ అంటే నాకు భయం వేసిద్ది వాడాలంటే. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యారు కదా, అది చూడటానికి మాత్రం ముచ్చటగానే ఉన్నాయి కానీ అవి వాడాలంటే మాత్రం నాకు భయం వేసిద్ది అనమాట. కానీ చాలా బాగుంటాయండి డీమార్ట్లో అన్నీ కూడా ఇట్లాంటివి సరుకులేమో కానీ ఇట్లాంటి ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి అనమాట, నచ్చుతాయి. కానీ మనం అన్నీ తీసుకుని వెళ్ళలేం కదండి బాబోయ్. కొన్ని కొనేతలకే ఏందో అక్కడ రేటు బిల్లు దగ్గరికి వెళ్ళేదలికి అది పెరుగుతూ ఉంటుంది కానీ తరగదనమాట. ఇది ఒకటి తీసుకుందామని వెళ్ళి పది తీసుకుంటాము, అదేంటో నాకు తెలియదు కానీ డీమార్ట్ మహత్యమే అది అనుకుంటా. ఒకటి తీసుకుందామని వెళ్తే పది తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవి అన్నీ భలే ఉన్నాయండి అసలు. వీటన్నిటికన్నా కూడా ఇవేందో చిన్న చిన్న డబ్బాలు ఉప్పును మిరియాల పొడి వేసుకుంటారంట, ఇవి అయితే భలే వచ్చినాయి అనమాట. ఆ కప్పులు చూడండి, ఇవి చూడడానికి మాత్రం నాకు బాగా నచ్చుతాయి. చెప్పాను కదా, వీటిల్లో తాగాలన్నా ఎవరికి పిల్లలకి ఇయ్యాలన్నా ఇంట్లో అది కడగాలన్నా సింక్లో నాకు ఏందో భయం వేసిద్ది, అది ఎక్కడ పగిలిపోయిద్దా అని. ఇంకా కొన్న కాడ నుంచి చూడండి అసలు ఈ టెడ్డీ బేరు అదే వినాయకుడి మూలలో ఏనుగులాగా భలే వచ్చింది కదా. అసలు అన్ని చోట్ల భలే ఉన్నాయండి టెడ్డీ బేర్లు. ఇక మా వాడు అది సరిగమప అని వస్తుంది కదా, చిన్నప్పుడు అది కొనిచ్చమని కొనిపిమని ఏడ్చేవాడు, ఇప్పుడు అసలు అడగట్లేదు అనమాట, కాస్త పెద్ద అయిపోయాడు కదా. అవి ఈ బాల్స్, ఇంకా ఈ డీమార్ట్లో పిల్లలు ఆడుకునే ఏ వస్తువులు అయితే అవి ఉన్నాయో అవన్నీ మా ఇంట్లో కనిపించాయి అనమాట. వీళ్ళ చిన్నప్పుడు కొనేదాకా ప్రాణం తీసేవాళ్ళు, ఇప్పుడు మాత్రం ఏమి అడగకుండా కామైపోయాడు. అదేమంటాడు పెద్దోడైనట్టు ఫీల్ అయిపోతున్నట్టున్నాడు, నాకు తెలీదు. ఇదేందమ్మా కుక్కబొచ్చు ఉన్నట్టుంది అన్నాడు. ఒరే బాబు ఇది దిండు కవర్రా బాబు, కుక్కబొచ్చు కాదు ఏం కాదు అన్నా నేను. అంటే వాడు ఏందమ్మా ఇది ఇట్లా ఉంది మెత్త మెత్తగా అని అంటున్నాడు అనమాట. ఇంకా ఇక తీరా ఇటు వచ్చేసేదలికి అన్ని స్టీల్ సామాన్లు ఇవే అనమాట. ఇక మనం ఒక్కటి కొనటానికని వెళ్తే ఇక పది పట్టుకోవాలి. అది నేను తీసుకోలేదు అండి, ప్లేట్ అక్కడ పెట్టానమాట, ఊరినే చేతిలో పట్టుకున్నా. అక్క ఏమో అయ్యో చిన్న చిన్న బాక్సులు తీసుకుంటుంటే ఇక అవి చూస్తూ ఉన్నారనమాట. ఇక నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇక నేను చెప్పాను కదా ఇది మనం దివాన్ కాట్కి వేసుకుంటాం కదా, ఆ దిండు కవర్ అనమాట. మా వాడికి అది కుక్క కుక్క ఎంటికలు ఉన్నట్టు ఉన్నాయి అంటున్నాడు అనమాట. మళ్ళీ నేను కుక్క వచ్చాను వెంటనే అనేసేయాలండి, మళ్ళీ తప్పుగా తీసుకోమాకండి, మనం గబిక్కన అలాగే అంటాం కదా ఎవరైనా, అందుకని అలా వచ్చేసిందిలేండి, మళ్ళీ దాన్ని తప్పుగా అనుకోవద్దు.
లేదురా, పెట్టుకో, పెట్టుకోరా దున్ని.
ఇంకా మా పిల్లలు అట్లా అనేదానికి అనే నాకు ఫ్లోలో ఆ మాట వచ్చేసిందిలేండి, మళ్ళీ వేరే రకంగా అనుకోమాకండి.
లేదురా, నువ్వు పెట్టుకోరా తొందరగా.
ఈ చూడండి వీళ్ళు మాత్రం డీమార్ట్లో ఉన్న అన్నీ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ అన్నదమ్ములు ఇద్దరు.
బ్లాక్ చేస్తావు నువ్వు.
మా నాన్న మాత్రం ఏందో ఈ దిండు కొనుక్కుందామని చూశాడు.
డింగ్ డింగ్ డింగ్.
నాన్న అది ఎంతో తెలుసా అన్న, పదిహేను వందలు అంటే ఏంది ఈ దిండు పదిహేను వందలు, మా ఊర్లో మాకు రెండు వందల యాభైకే ఇస్తారని ఆడు పడేసి వచ్చాడు మా నాన్న. మరి లేకపోతే ఇదేమన్నా మీ ఊరు అనుకున్నావా ఏంది, ఇది డీమార్ట్ నాన్న అని చెప్పాను అనమాట.
Happy teddy day saves తాత. కానీ నిన్నెవరు తీసుకోరు, అదే ప్రాబ్లం
ఇక అన్నీ చూస్తూ ఉన్నాడు మా నాన్న మాత్రం. మా నాన్నకు కూడా అది సరదాగా ఉందిలేండి. ఇక పిల్లలతో పిల్లోడవి కలిసిపోయి వాళ్ళ తాత కూడా అట్లాగే ఉన్నాడు. ఈ బొమ్మ చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు, చాలా బాగుంది.
కదా. హోలీ కలర్స్ అంటే కెమికల్స్ తక్కువ
ఇప్పుడు హోలీ పండుగ వస్తుంది కదా, ఇవన్నీ కలర్స్ అంట, అంటే కెమికల్ లేని కలర్స్ అంట.
ఏకో ఫ్రెండ్.
నాకు తెలీదు, మా అక్క వాళ్ళ పాప చెప్పింది అనమాట, ఇవి హోలీకి వాడే కలర్స్ చిన్నమ్మ అని చెప్పేసి. ఇంకా చివరి ఫై ఫైనల్గా ఇక్కడ ఏంటో కనిపించిందండి, దీంట్లో గుడ్లు ఉడకబెట్టుకుంటారంట, దాంట్లో చిన్న గిన్నెలో అన్నం కూడా వండుకోవచ్చు అంట, మళ్ళీ మ్యాగీ చేసుకోవచ్చు అంట, అన్ని రకాలు చేసుకోవచ్చు అంట. కా ప్రెస్టేజో ఏదో ఉందండి, ఇటు కెటిల్ లాగా వచ్చిందనమాట ఈ మోడల్లో. చిన్న రైస్ కుక్కర్ ఉన్నట్టే ఉంది నాకు. వామ్మో ఎన్ని వింతలు చూడాల్సి వస్తుందిరా బాబు, జనాలు మామూలుగా ఉండటం మానేసి ఇవన్నీ కొనుక్కుపోవటమే అలవాటు అయిపోయారు కదా అనిపించింది అనమాట. ఇంకా మా చిన్నోడు ఇంకా చెప్పుల షాప్కి అయితే వచ్చాం కింద. ఇంకా మా వాడికైతే పెద్దోడికి చెప్పు చెప్పులు చూడండి ఎట్లా పడేశారు, అంతమంది జనం ఉన్నారు, మీరే చూడండి. ఇక వాటినన్నిటిని చూసి అక్కడ వదిలేసి వెళ్ళిపోవడమే అనమాట. వామ్మో ఇదంతా ఒక మాయా బజార్ ఉన్నట్టుందిరా బాబు, మనిషి మనిషి కూడా అసలు సందు లేకుండా ఉన్నారు అనుకున్నా. ఇదే అండి నా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.